నమస్తే. మనము vidyaranya స్వామి వారు రాసినటువంటి వేదాంత పంచదశ మాట్లాడుకుంటున్నాము. ఆయనది కంప్లీట్గా అద్వైతము. తర్వాత చెప్పింది ఏంటి, ముఖ్యంగా సత్ చిత్ జ్ఞానం వాటి మీద పెట్టి, ఆ సత్ చిత్ ఆనందం వాటి మీద పెట్టేసేసి, సత్ అంటే ఒక మనం తత్వం ఎలా భగవతత్వాన్ని ఎలా తెలుసుకోవాలి, సత్యం ఏంటి అనేది ఒక 5 చాప్టర్స్ చెప్పారు. తర్వాత దాన్ని ఎలా తెలుసుకోవాలి, అది జ్ఞానం అంటే ఏంటి, ఆత్మ వాటికి సంబంధించిందేమో ఆ మిగిలిన 5 చాప్టర్స్ చెప్పారు. వాటినేమో దీప ప్రకరణం అంటారు. ఇప్పుడు మనం చిత్రదీప ప్రకరణం గురించి మాట్లాడుకుంటున్నాం. మొదటిది ఆల్రెడీ మాట్లాడేసుకున్నాము. ఏం లేదు, ఉన్నదంతా చెప్పదలుచుకున్నదంతా ఏంటి, ఇన్ని లేవు, ఉన్నదంతా ఒకటే భగవతత్వము, అది సర్వత్రా వ్యాపించున్నది, అది నిరాకారము, ఆ జ్ఞానము పోవడము రావడం అట్లాంటివన్నీ ఏమీ లేదు, కాకపోతే ఉండడం అయితే ఉన్నది, దాన్ని ఎవరు కాదనలేరు అనే విషయం మీద చెబుతూ, అది తెలుసుకోవడం అనేది మళ్ళీ మనమే తెలుసుకోగలుగుతాం. మళ్ళీ అంటే ఇండైరెక్ట్గా చెప్పాలంటే జ్ఞానం జ్ఞానంతో తెలుసుకోబడుతుంది, ఉన్నది ఒకటే జ్ఞానము, ఆ రెండు కనుక ఒకటే అయితే ఉండేది ఆనందం అనే పాయింట్ మీద చెప్తూ ఆయన ఏమన్నాడంటే, ఈ అద్వైత వేదాంతం పెట్టిన వాళ్ళంత సామాన్యులు కాదు, అంటే విపరీతమైన మేధా సంపత్తి ఉన్నవాళ్ళు. కాకపోతే మొత్తం అందరూ దీన్ని ఏమైనా అగ్రి అయినారా? అలా ఏం అగ్రి అవ్వలా. ఎవరి విధానాల్లో వాళ్ళు వాళ్ళు కూడా ఉపనిషత్తునే బేస్ చేసుకొని వాళ్ళు వాళ్ళు సెర్చ్ చేయడం జరిగింది. కాకపోతే ఈయనేంటి, ఎవరెవరు ఏం చెప్పారు అనే పాయింట్స్ అన్నీ కూడా మన ఈ వేదాంత పంచదశలో మన vidyaranya స్వామి వారు డిస్కస్ చేయడం జరిగింది. ఆయన బౌద్ధం డిస్కస్ చేశారు, జైనం డిస్కస్ చేశారు, విశిష్టాద్వైతం డిస్కస్ చేశారు, ఆ తర్వాత ద్వైతం చేశారు. అంటే అన్నీ చెప్పి అన్నీ చెప్పడం జరిగింది. కాకపోతే ఆయన ఉద్దేశం ఏమంటాడంటే ఇండైరెక్ట్గా ఈ ఎవ్వరు కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకోలేరు, అంటే వాళ్ళేం పెద్ద తెలివైన వాళ్ళు కాదు అనేటువంటి ఒక స్టేట్మెంట్ కూడా ఇండైరెక్ట్గా అనడం జరిగింది అంటే అని చెప్పారు. తర్వాత ఈయన ముఖ్యమైన ఈయన సిద్ధాంతం ఏంటి, ఇప్పుడు ఈ టాపిక్లో నాకు అర్థమైంది ఏంటి, రెండు విషయాలు ఎక్కువగా మాట్లాడటం జరిగింది. మొదటిది ఏంటి, ఆధారం ఎప్పుడు కూడా సత్యం. సత్యం అనేది ఆధారం. కాక దేనికి ఆధారం? అబద్ధాలకి ఆధారం సత్యం. అంటే అబద్ధం కనిపిస్తుంది, సత్యం కనిపించదు. సత్యం ఒకటే, అబద్ధాలు బోలెడు. మనం కూడా చూస్తూ ఉంటాం కదా. ఆ తర్వాత ఏంటి అంటే దాన్ని ఏ ప్రిన్సిపల్ తీసుకొని చెప్పారు, అందులో ఏం చెప్తున్నాడు ఆయన, నేను అనేది ఉన్నది లోపల, నేను అనేది సాక్షిగా నాకు ఒక జ్ఞానం ఉన్నది. ఆ జ్ఞానం అంటే ఏంటి, అదే ఆత్మ అంటాడు. అంతే కదా. జ్ఞానం అన్నా ఆత్మన్నా చైతన్యం అన్నా ఒకటి ఉన్నది. మరి బయటికి కనపడుతున్నది ఏంటి, ఆ జ్ఞానం బయటికి కనపడుతున్నదా? బయటికి కనపడుతున్నది ఏంటి, నాది అనేది కనపడుతుంది. అంటే ఆయన చెప్పింది ఏంటి, ఈ నేను అనే సత్యం లోపల ఉండి ఈ నాది అనేటువంటి అబద్ధమే ఎక్స్ప్లోజ్ అవుతుంది అంటాడు. ఏదైనా అంతే కదా, మనం దుప్పటి కప్పుకొని పడుకుంటాము, పైకి కనపడేది దుప్పటే కానీ లోపల ఉన్న మనిషి కనపడరు కదా. అది ఆయన చెప్తున్న ఉదాహరణ. తర్వాత ఇంకేంది, ఇంకో రెండు ఉదాహరణలు ఏం చెప్తాడు, ఆ తర్వాత పాము కనిపిస్తుంది కానీ తాడు కనిపించదు. సత్యం ఏంటి? తాడే సత్యం, రజ్జు సత్యం, సర్పం అబద్ధం. కానీ మనం ఏం చూస్తాము? తాడుని చూసే సర్పం అని భ్రమించుకొని అదే పోతాము అంటాడు. రెండోది ఏంటి? ఎండమావులు కనిపిస్తాయి, సూర్యరశ్మి కనపడదు అంటాడు. అంటే ఇంత ఆయన చెప్పదలుచుకున్న ప్రిన్సిపల్ ఏంటి? ఉన్నది ఒకటి, ఆ ఒకటిని ఎవరు చూడలేరు, చూడటం కష్టం అవుతుంది, అందుకని చూడలేరు, తెలియదు కాబట్టి ఎదురుగా కనిపిస్తున్న అబద్ధాన్ని నిజం అనుకుంటున్నాము అన్నట్టు చెప్తాడు. దీనికి ఇంకా ఏం చెప్తారు? తర్వాత ఎట్లా దీన్ని అంటే రెండు నేనులు ఉన్నాయని ఆయన ఇప్పుడు చెప్తున్న దాన్ని బట్టి ఉంది. ఆ తర్వాత పాపం ఫిలాసఫీ ఎంతోమంది ఎంతో కృషి చేసిన వాళ్ళు కూడా, అంటే ఏంటి, ఇంత సంవత్సరాలు చేసి ఎంతో మేధా సంపత్తులు అనుకున్న వాళ్ళు కూడా మాకేంటి అసలు నిజంగా ఈ ఆత్మ ఈ పరమాత్మ గోల ఏంటి, హాయిగా ఎదురుగా కనిపిస్తున్నవేవో డబ్బులు సంపాదించుకునో లేకపోతే ఇంకోటి ఇంకోటి చేయకుండా ఈ ఎఫర్ట్ అంతా పెట్టి మనం ఏం సాధిస్తున్నాము, ఇదంతా అవసరమా అని ఒక్కొక్కసారి మనుషులు జారిపోవటం జరుగుతూ ఉంటుంది, అంతే కదా. దానికి ఆయన ఏం చెప్తాడు అంటే, వాళ్ళు కూడా ఇవన్నీ పాపం అనుభవించి ఎక్స్పీరియన్స్ చేసే ఉండొచ్చు, చెప్పారు అంటే అర్థం అదే కదా. దానికి ఆయన చెప్పాడు, బ్రహ్మ పదార్థం అనేది ఒకటి ఉండింది, అది నువ్వు ఎక్స్పీరియన్స్ చెయ్యొచ్చు. ఎప్పుడు శ్రవణం చేసావు, మననం చేసావు, నిధిధ్యాసలో కొంచెం నీకు అంటుతుంది. అంటే అది మరీ కంప్లీట్గా అది లేదు అని ఏం చెప్పలేము, అంటే ఎవరి అనుభవానికి వాళ్ళకి అందుతుంది. కొంచెంసేపు ధ్యానం చేస్తున్నప్పుడు మనం తెలియని స్థితి అయితే మనకొకటి తెలుస్తుంది. అంటే అదే ఒక స్పర్శ, అదే నీకు కనిపిస్తుంది, దాన్ని నువ్వు ఎక్స్పీరియన్స్ చేస్తున్నావు. కాకపోతే ఏంటి, నీకు ఒక ఉపాధి ఉంది కాబట్టి ఎప్పటికీ ఆ ఉపాధిని దాటడం కొంచెం కష్టంగా ఉంటుంది అంటాడు. ఉపాధి అంటే ఏంటి? శరీరం ఉంది, శరీరం ఉంది కాబట్టి ప్రాణం ఉంది, ప్రాణం ఉంది కాబట్టి మనసు ఉంది. ఇవన్నీ ఉండేటప్పటికే ఈ శరీరానికి కావాల్సిన లిమిటేషన్స్ అన్నీ ఉన్నాయి కదా. ఆకలేస్తుంది, లేకపోతే ఇంకొకటి ఉంటుంది. అట్లాగే ఇప్పుడు ఏదైనా వయసు మీరుతుంది, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి సపోజ్. అంటే ఇదంతా కూడా ఆయన పంచదశలో ఆయన చెప్పింది. ఆరోగ్యం కోసం హాస్పిటల్లో చేరుతారు, అప్పుడు బుద్ధిని ఆపేయడానికి ఎనస్థీషియా ఇస్తారు, అప్పుడు తెలియదు కదా ఏమి శరీరానికి. కానీ అటువంటి పరిస్థితుల్లో కూడా నేను శరీరం కాదు, నేను ప్రత్యేగాత్మనే, నేను ఆత్మనే అనేటువంటి ఒక జ్ఞానం ఉంచుకోగలగటం అనేది అవసరం అన్నట్టు చెప్తాడు. అంటే ఏంటి, ఇంత చేస్తున్న సాధనంతా ఎందుకు? మరణం ఏంటో తెలుసుకోవటానికి, మరణాన్ని జయించడానికే కదా. అంటే ఏమంటాడు, నువ్వు మరణానికి సాక్షి అంటాడు, అంతే కదా. ఇప్పుడు చనిపోతున్నవాడు ఉంటాడు ఉంటామనుకోండి, వాళ్ళకి తెలుస్తుంది కదా చనిపోతున్నాము అని. ఎప్పుడు చనిపోతున్నాము అని తెలుస్తుంది? కంప్లీట్గా కాన్షియస్ కోల్పోయినాడు అనుకో, చనిపోతున్నామని కూడా తెలియదు. అంటే ఏంటి, ఆ చనిపోతున్నాము అనేటువంటి తెలియకుండా నువ్వు చచ్చిపోకుండా నీకు ఒక జ్ఞానంగా రూపంగా ఉన్న సాక్షి ఏంటి? ఆ సాక్షే జ్ఞానం. ఆ జ్ఞానం, ఆ వెలుగు ఉన్నంతకాలం బాడీ పడిపోదు. అంటే ఏంటి, చావు అనేది ఒక చీకటి అంటాడు. అందుకని ఎంతసేపటికి ఏం చెప్తాడు అంటే ఏంటి, ఆ వెలుగు ఆ జ్ఞానం గనక ఉన్నప్పుడు చీకటి మన దరిచేరదు. ఈ ఉపాధి ఉన్నంతకాలం అంటే అంతే కదా. ఇప్పుడు ప్రారబ్ధం అనే పదం వాడరు, కానీ ఒక తల్లికి 10 మంది పిల్లలు పుడితే ఒకళ్ళకి ఎందుకు ఒక రకమైన జబ్బు వస్తుంది, మిగిలిన వాళ్ళందరికీ ఎందుకు రాదు అంటే తెలియకుండా ఏదన్నా ఉందేమో అంటారు. కానీ దానికి సంబంధించిన పెద్ద డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఏమి ఇవ్వలేదు.
కాకపోతే ఆయన ఒక స్ట్రిక్ట్గా ఒక స్టాంప్ వేసినట్టు చెప్పేది ఏంటి, ఆత్మ అది నీ దగ్గర ఉన్నది, అది నీ జ్ఞానం. అందుకని నువ్వు ఎంతసేపటికంటే నాదిని పట్టుకొని ఈ జ్ఞానాన్ని మర్చిపోయావు, నాదిని డైల్యూట్ చేసేయి, ప్రపంచాన్ని తగ్గించుకో, నేను తోటి కలుసుకోవడానికి ప్రయత్నం చెయ్యి అని అంటాడు. మరి ఎట్లా నేను ఇంకా ఎలా కనుక్కోవాలి అంటే దానికి ఆయన ఏం చెప్తాడు అంటే, అది ఒక్కొక్క సిద్ధాంతం అంతా ఆయన అనలైజ్ చేశాడు, అవన్నీ పెద్ద అవసరం లేదేమో అనిపిస్తుంది. కాకపోతే ఆయన ఏమంటాడు, నువ్వు విజ్ఞాన స్వరూపుడు కరెక్టే, నీకు ఆనందమయ కోశం కూడా ఒకటి ఉంది కదా, అంటే ఏంటి, నిద్రపోతున్నావు, ఆ నిద్రలో నీకు మరి ఆ నిద్రప్పుడు నువ్వు లేవు అంతే కదా, నువ్వు లేవంటే నాకు తెలియదు కదా. మరి నిద్ర లేచిన తర్వాత నీకు బాగా నిద్ర పట్టిందా అంటే బ్రహ్మాండంగా నిద్రపోయినాను అని చెప్తున్నాను. అంటే ఎలా చెప్పగలుగుతున్నాను, అర్థమైంది ఆయన చెప్పే దాంట్లో నీకు అనుభవము జ్ఞానము ఒకటే అంటాడు అంతే కదా. రాత్రి నిద్రలో నేను లేను, కానీ తెల్లవారు నిద్ర లేచిన తర్వాత నాకు అనుభవం ఉంది. అనుభవం ఎట్లా ఉంది అంటే నాకు జ్ఞానం ఉందన్నమాట. అంటే ఏంటి, ఈ నాది కానిది ఒకటి నా దగ్గర ఉన్నదన్నమాట. ఆ నేనే ఆత్మ జ్ఞానం సాక్షి అంటాడనమాట. అది ఇంక మిగిలినవన్నీ కూడా డిస్కస్ చేశాడు. అణువుల కొంతమంది అంటున్నారు అసలు ఆత్మ అన్నావు కదా అది ఎట్లుంటుంది చెప్పు అంటారు కదా, మనం అంతకుముందు అనుకున్నాం కదా నిరాకారం అనే దానికి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఎవరికీ లేదు. ఒకవేళ ఇది ఒక పేరు మనం పదం పెట్టామంటే అది ఎట్టుంది ఎట్టుంది అని అడుగుతారు కదా. ఆత్మ ఎట్లా ఉందంటే ఆయన అణువులాగా ఉందని కొంతమంది, పెద్దగా ఉందని కొంతమంది, ఆ తర్వాత మళ్ళీ జైనులు వచ్చేమో వాళ్ళని తీర్థంకరులు అంటారు, వాళ్ళ వచ్చేమో ఆత్మ అంటే ఆ శరీరం అన్నీ కలిపింది ఆత్మని. అట్లా ఎవరికి తోచింది వాళ్ళు చెబుతూ, వాళ్ళు కూడా ఎవరిని కోట్ చేశారు, మళ్ళీ ఉపనిషత్తుల్నే కోట్ చేశారు. ఇంకో ఆయన నాకు చెప్పిన మా స్వామీజీ చెప్పిన దాన్ని బట్టి అయితే ఈ ఉపనిషత్తులు అనేవి ఆయన వాడిన తమాషా పదం ఏంటంటే సూపర్ మార్కెట్ అంటాడు. సూపర్ మార్కెట్ అంటే ఒకే రకమైన ఒక చింతపండు కొనటానికి వెళ్తే 4-5 రకాల చింతపండ్లు ఉంటాయి అంటాడు. అంటే అర్థం ఏంటి అంటే ఎవరికి సంబంధించింది వాళ్ళు ఏరుకుంటారన్నమాట. తేరుకొని దాన్ని బట్టి చెప్పడం జరుగుతుంది. కాకపోతే ఏంటంటే అద్వైతంలో ఇది తప్ప ఇంకొకటి లేదు అనేది చెప్తూ, ఈ అనుభవం కూడా నీకు 24 గంటలు ఉంటుందా అంటే అది ఉంటుంది అనే వాళ్ళేం చెప్పటం లేదు. ఉపాధి ఉంది కాబట్టి అది కూడా కష్టమేను, కాకపోతే పడుతూ లేవడం జరుగుతూ ఉంటుంది కాబట్టి నువ్వు ఆ జ్ఞానంలోనే స్థిరంగా ఉంటూ చేసుకుంటూ పోవాలి. అల్టిమేట్ ఏంటి, భగవతత్వంలో ఉత్సాహంగా అవ్వాలంటాడు. అంటే ఏంటి, డల్గా అయ్యో నాకేం అందలేదే, వాళ్ళకి అందింది ఏముందా అసలు అటువంటివన్నీ నువ్వు ఆ అనుమానాలన్నీ తీసి పెట్టేసి 24/7 నువ్వు ఉత్సాహంగా నువ్వు కనెక్ట్ అవుతూ ఉండాలి అన్నట్టు చెప్తాడు. అంతవరకు నాకు ఈరోజు టాపిక్ అర్థమైంది. రేపు ఏం మాట్లాడతారో చూద్దాం.